దేవుని పరిశుద్ధ నామమునకు వందనాలు. ప్రైజ్ లార్డ్. ఒక పాట పాడి దేవుని ఘనపరుస్తామండి. నేను ఓడిపోనయ్యా, నా పక్షాన నీవుండగా, నేను కృంగిపోనయ్యా, నీవు నాతో ఉండగా. నేను ఓడిపోనయ్యా, నా పక్షాన నీవుండగా, నేను కృంగిపోనయ్యా, నీవు నాతో ఉండగా. నేను ఏడ్చిన చోటనే మనసారా నవ్వెదా, నేను ఏడ్చిన చోటనే మనసారా నవ్వెదా. నేను పడిన చోటనే ప్రభు కొరకై నిలిచెదా, నేను పడిన చోటుకే ప్రభు కొరకై నిలిచెదా. నేను ఓడిపోనయ్యా, నా పక్షాన నీ ఉండగా, నేను కృంగిపోనయ్యా, నీవు నాతో ఉండగా. నేను ఓడిపోనయ్యా, నీవు నా పక్షానుండగా, నేను కృంగిపోనయ్యా, నీవు నాతో ఉండగా, నీవు నాతో ఉండగా.